తెలంగాణలో రెండు పార్టీలకు బీజేపీ ప్రత్యామ్నాయంగా మారిందని, జూబ్లీహిల్స్లో బీజేపీదే విజయమని అన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. సానుభూతి రాజకీయాలకు కాలం చెల్లిందని, ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారని అన్నారు. బీఆర్ఎస్కి బీజేపీతో సంబంధం లేదని, కేంద్రంలో కూడా బీజేపీకి సపోర్ట్ చేయడం లేదని అన్నారు శ్రీనివాస వర్మ.
తెలంగాణలో రాజకీయ ప్రత్యామ్నాయం కాదు, తెలంగాణలో ఆ రెండు పార్టీలకి ఆల్టర్నేటివ్గా బీజేపీ ఎప్పుడో తయారైంది. ఈవేళ సానుభూతి రాజకీయాలు కాలం చెల్లింది. ఎప్పుడో గతంలో ఒకప్పుడు సానుభూతి రాజకీయాలు ఉండేవి. పెద్ద ఎత్తున గత పది పన్నెండు సంవత్సరాలుగా చాలా ప్రాంతాల్లో ఎవరైతే అభ్యర్థులు మరణించారో వారి వారసులకి టికెట్ ఇచ్చినటువంటి సందర్భంలో చాలా చోట్ల పరాజయం పాలయ్యాయి. ఖచ్చితంగా సానుభూతిని పక్కన పెట్టి అభివృద్ధిని కాంక్షిస్తున్నారు ఈవేళ హైదరాబాదు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు. పెద్ద ఎత్తున రాష్ట్రానికి అభివృద్ధి చేయడంలో, తెలంగాణ ప్రభుత్వానికి సహకరించడంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు రూపొందించింది. కాబట్టి ఖచ్చితంగా సానుభూతిని అధిగమించి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బీఆర్ఎస్కి బీజేపీకి సంబంధం లేదు. కేంద్రంలో మాకేం వాళ్ళు ఏం సపోర్ట్ చేయట్లే, రాష్ట్రంలో మాకేం సపోర్ట్ చేయట్లే. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. బీఆర్ఎస్కి బీజేపీకి సంబంధం లేదే లేదు. రెండు రెండు విభిన్నమైనటువంటి ధృవాలు. మా రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారు పిలువిచ్చారు, తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది.